అందరికీ నమస్కారం. GRANDHALAYAM కార్యక్రమానికి సాదర స్వాగతం.
మనిషి దైవత్వంతోనే పుట్టాడు. కాని ఆ విషయాన్ని మరిచిపోయాడు. కారణం నిరంతరం మనసులో కదిలే ఆలోచనలు. దైవత్వపు స్థితికి చేరుకోవడం ఎలా?
దైవత్వపు స్థితికి చేరుకోవడం.
ప్రకృతిలో ఉన్న ఆ జ్ఞానాన్ని ప్రసాదించమని పార్వతీమాత పరమశివుణ్ణి అడుగుతుంది. పరమశివుడు పార్వతీమాతకు అందించిన జ్ఞానమే ఈ విజ్ఞాన భైరవ తంత్ర పుస్తకం. ఓషో ప్రవచనాల ద్వారా ఆంగ్లంలో రూపొందింపబడిన బుక్ ఆఫ్ సీక్రెట్స్ అనే ఈ పుస్తకం యొక్క తెలుగు అనువాదమే విజ్ఞాన భైరవ తంత్రగా మనకు అందివ్వబడినది. ఓషో మరణం, ప్రేమ, ధ్యానం మూడింటిని ఒకదానికొకటి జోడిస్తాడు. ఈ మూడింటిని ఒకదానికి మరొకదాన్ని జోడించడం వింతగా అనిపించవచ్చు. మరణం, ప్రేమ, ధ్యానం వర్తమానంలోనే జరుగుతాయి. కనుక ఒకవేళ మీరు మరణం అంటే భయపడితే ప్రేమించలేరు. ఒకవేళ మీరు ధ్యానమంటే భయపడితే మీ జీవితం నిష్ప్రయోజనం అవుతుంది. అంటే మీ జీవితంలో బ్రహ్మానందపు స్థితిని, దైవత్వపు స్థితిని అనుభూతి పొందలేరు అన్నమాట. కాబట్టి ఇవి మూడు ఒకే విధమైన అనుభవాలు. కనుక ఒకవేళ మీరు ఒకదానిలోనికి ప్రవేశించగలిగితే మీరు మిగిలిన ఆ రెండింటిలోకి ప్రవేశించగలరు. మీ నిజస్థితిని మీరు పొందటానికి, బ్రహ్మానందం పారవస్యపు స్థితిని పొందడానికి ఈ విజ్ఞాన భైరవ తంత్ర పుస్తకంలోని విషయాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. మానవాళి తమను తాము దైవంలా మార్చుకోవడానికి ఓషో ద్వారా అందివ్వబడిన అద్భుతమైన గ్రంథరాజమే ఈ విజ్ఞాన భైరవ తంత్ర.
నా పేరు మిరియాల నాగరమాదేవి. నేను గన్నవరంలో నివసిస్తూ ఉన్నాను. మనం ఓషో రూపొందించిన విజ్ఞాన భైరవ తంత్ర అనే పుస్తకంలో ఉన్నటువంటి విషయాలను మనం చెప్పుకుంటూ వస్తున్నాం. మరి గత ఎపిసోడ్లో మనం చెప్పుకున్నటువంటి విషయాల్లో ముఖ్యమైనటువంటి విషయాలను మనం ఒక్కసారి గుర్తు చేసుకుని మళ్ళీ తరువాత మనం మరో అధ్యాయంలోకి అడుగు పెడదాం. మరి గత ఎపిసోడ్లో మనం చెప్పుకున్నటువంటి విషయం యొక్క ముఖ్యమైనటువంటి సూత్రం ఏంటంటే ప్రేమ, ద్వేషం అనేటువంటి రెండు ఉంటున్నాయి. ప్రేమ ఒక కొన అయితే ద్వేషం మరో కొన. మరి ప్రతి వ్యక్తి కూడా ఆ ఒక కొన నుండి ఇంకో కొనకి ప్రయాణం చేస్తూనే ఉన్నాడు. కానీ వాటిని ఎలా అధిగమించాలో తెలియట్లేదు. ఇలాగే కుటుంబాలు అన్నీ కూడా భార్యాభర్తలు, ప్రేయసి ప్రియులు అందరూ కూడా వీటిల్లోనే పడి కొట్టుకుంటూ ఉన్నారు వాస్తవం చెప్పాలంటే. మరి అటువంటి స్థితి నుంచి అసలైనటువంటి ప్రేమతత్వం అంటే ఈ రెండింటికి ఆవల ఉన్నటువంటి ఆ అసలైనటువంటి ప్రేమతత్వంలోకి మనం చేరుకోవాలి.
దానికి ఉదాహరణగా మనకి జీసస్ గురించి ఒక కథని మనకు చెప్పడం జరిగింది. మేరీ అనే ఆమె కథ. మరి ఆ జీసస్ అసలైనటువంటి ప్రేమతత్వంలోకి చేరాడు. మనం కూడా అటువంటి ప్రేమతత్వంలోకి చేరటానికి చక్కగా ధ్యానం చేయాలి. ధ్యానం చేస్తూ ప్రేమ, ఈ కోపము అనే ద్వంద్వత్వాల నుంచి మనం దాటి అవతల ఉన్నటువంటి ప్రేమతత్వం, అసలైనటువంటి ప్రేమతత్వం ఏదైతే ఉందో ఆ ప్రేమతత్వంలోకి అడుగు పెట్టాలి అనేటువంటి విషయాలు మనం చెప్పుకున్నాం. సత్యంతో ఉండండి, అబద్ధంతో ఉండొద్దు, వాస్తవంగా ఉండండి. మీ లోపల ఏవైనా ఉంటే మీ భార్య భర్తతో, భర్త భార్యతో చక్కగా చర్చించుకుని మీ మీ జీవితాల్ని అద్భుతంగా జీవించండి. ఇది మనం గత ఎపిసోడ్లో మనం చెప్పుకున్నాం. ఈరోజు ఎపిసోడ్లో మనం ఇంకొక విషయాన్ని మనం తెలుసుకుందాం. ఇది ఈ అధ్యాయం లోపలి కేంద్రీకరణ, ఈ అధ్యాయం పేరు. ఇక్కడ ఒక సూత్రం, ఏదో ఒక వస్తువును ప్రేమగా చూడండి, ఇంకొక వస్తువు వైపు మరలవద్దు, ఇక్కడే వస్తువు మధ్యలో ఆశీర్వాదం. ఏదో ఒక వస్తువును ప్రేమగా చూడండి, ఇంకొక వస్తువు వైపు మరలవద్దు, ఇక్కడే వస్తువు మధ్యలో ఆశీర్వాదం. ఇది సూత్రం. అయితే మనకి ఇప్పటికే ఒక అలవాట్లోకి వచ్చేసి ఉంటాం మనం. ఒక సూత్రం చెప్తాడు, ఆ సూత్రంలోకి ప్రవేశించే ముందు మనకి చాలా అద్భుతమైన విషయాలు, మన జీవితాన్ని సమూలంగా మార్చివేసుకునేటువంటి విషయాలని అనేక అనేక మనకు చెప్తూ వస్తున్నాడు. ముందుగా ఆ సూత్రంలోకి ప్రవేశించే ముందు చెప్పేటువంటి విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనం తెలుసుకోవాల్సినటువంటి అత్యంత మౌలికమైన విషయం ఏంటి అంటే, మానవ శరీరం ఒక రహస్యమైనటువంటి యంత్రాంగం. ఎన్నో రహస్యాలు మన దేహంలో నిక్షిప్తీకరింపబడి ఉన్నాయి. ఈ ఒక్క విషయం కనుక మనం అవగాహన చేసుకుంటే ఈ శరీరంతో మనం ఎలా జీవించాలో మనం తెలుసుకుంటాం. ఆ తెలుసుకునే ప్రయత్నమే ఈ పుస్తకం. మనల్ని మనం సమూలంగా మార్చివేసుకునేటువంటి అద్భుతమైనటువంటి విషయాలు. ఇక్కడ కొన్ని పదాలను మనకిస్తాడు. చైతన్యం అని, ఉనికి అని, భౌతికమని, అభౌతికమని, ఇంద్రియాలు, కేంద్రం, బ్రహ్మానందం, పరమానందం, ఇటువంటి పదాలను మనకిస్తాడు. ఇందులో కొన్ని పదాలకు మనం ఇప్పటికే అర్థాన్ని తెలుసుకుని ఉన్నాం. ఇక సందర్భానుసారంగా ఆయా పదాలకు అర్థాలను మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు చైతన్యం అనేది ఒకటి ఉంది మనలో కదా. ఆ చైతన్యానికి ఒక దిశ లేదు. అంటే ఇటు ప్రక్కకే ఉంటుంది, తూర్పు వైపుకే ఉంటుంది, లేకపోతే ఇంకో పక్కకే ఉంటుంది, ఈ మార్గంలోనే వెడుతుంది, ఆ మార్గంలో వెళ్ళదు అనేది ఏదీ లేదు. అట్లాగే అది కదలదు, అట్లాగే అది విభజింపబడదు.
ఇదే కేంద్రీకరణం అవ్వటం అంటే. ఇప్పుడు దీన్ని మనం అర్థం చేసుకోవాలి అంటే భౌతికం, అభౌతికం రెండు విషయాలు మనకు చెప్తాడు. గతంలో మనం ఈ విషయాన్ని కొద్దిగా మనం తెలుసుకుని ఉన్నాం. ఇంద్రియాలు, పంచ ఇంద్రియాలతో మన దేహం ఉంది కదా. ఏంటి ఆ పంచ ఇంద్రియాలు? కళ్ళు, ముక్కు, చెవులు, నోరు, చర్మం. మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుందాం. కళ్ళు వాటికి అవే చూసేటువంటి కళ్ళకి శక్తి ఉందా? చెవులకు వినికిడి శక్తి ఉందా? ముక్కుకి శ్వాసించే శక్తి, వాసనలు రుచి చూసేటువంటి శక్తి దానికి ఉందా? నోటికి ఆ శక్తి ఉందా? చర్మానికి ఆ శక్తి ఉందా? లేదు. ఈ ఇంద్రియాలు ఏవీ కూడా స్వయంగా వాటంతట అవి పని చేయలేవు. పని లోపల చేయించేటువంటి ఒకానొక శక్తి ఉంది. అంటే ఇప్పుడు కళ్ళు ఉన్నాయి, కళ్ళు తెరుచుకుని ఉన్నాయి. లోపల ఆ శక్తి కనుక లేకపోతే ఈ కళ్ళు చూడలేవు. ఒకసారి కళ్ళు మూసుకోండి. ఆ కళ్ళు మూసుకున్నప్పుడు కూడా మీకు కలలో లేకపోతే మరొకటో మరొకటో దృశ్యాలను చూస్తాము, మీకు ఏదో ఒకటి జరుగుతూ వస్తుంది. అంటే ఇప్పుడు బయటికి చూస్తే కంటి ద్వారా నేను ఏదైనా ఒకదాన్ని చూస్తే అది భౌతికము. అది నేను లోపలికి చూస్తే అది అభౌతికము. గుర్తుపెట్టుకోవాలి. ఇంద్రియాలకు స్వయంగా పనిచేసే శక్తి లేదు, లోపల ఒకానొక శక్తి ఉంది. ఆ శక్తి ద్వారానే ఇంద్రియాలు పనిచేస్తూ ఉన్నాయి. బయటికి మన శక్తి ప్రసరింపబడినప్పుడు అది భౌతికము. నీవు ఎన్నో దృశ్యాలను చూస్తావు, చదువుతావు, ఎక్కడికో వెళతావు, ఏదో చేస్తావు చూస్తాం ద్వారా. అట్లా ప్రతి ఒక్క ఇంద్రియాన్ని తీసుకోండి. ఏ ఇంద్రియం చేసే పనులు ఆ ఇంద్రియానికి బయట చేస్తే అది భౌతికము. అవి లోపలికి ఆ ఇంద్రియాలని మనం అంతర్ముఖం చేసుకోగలిగితే అది అభౌతికము. ప్రతి ఇంద్రియాన్ని మనం అంతర్ముఖం చేసుకునేటువంటి ప్రయత్నాన్ని చెయ్యాలి. మనం భౌతిక జీవితం కాదు, మన లోపల జీవితం ఉంది. ఆ లోపల దాన్ని బట్టే నీ బయట భౌతిక జీవితానికి రిఫ్లెక్షన్. అంటే నీ లోపల ఏదైతే ఉందో అది బయటకు ప్రసరింపబడుతుంది. అంటే నీ బాహ్యమైన జీవితంలో నీ సకల ప్రవర్తన ఎలా ఉందో అదంతా నీ లోపల ఉన్నటువంటి దాని యొక్క ప్రతిఫలం. కాబట్టి నువ్వు ఎక్కడ మార్చుకోవాలి? నీ లోపల మార్చుకోవాలి. అయితే ఇక్కడ మీరు ఉనికి ఇద్దరు కాదు. స్వయం గురించి మీకు ఎరుక కావాలి అంటే కేంద్రీకృతం కావాల్సిందే. కేంద్రీకృతం అవటం అంటే మనం తెలుసుకున్నాం, తల కేంద్రం, హృదయ కేంద్రం, నాభి కేంద్రం, లేదా నీకు ఇష్టమైనటువంటి కేంద్రాన్ని నువ్వు నీ లోపల ఏర్పరచుకోమని చెప్పాం. అంటే మీ యొక్క చైతన్యము ఒక్క చోటికి రావటం.
మనం ఇది కూడా చెప్పుకున్నాం, కొంతమంది గురువులకి కాలి బొటన వేలిలో వాళ్ళ చైతన్యం మొత్తం నింపబడి ఉంటుంది అని చెప్పుకున్నాం. బుద్ధుడు 9 చక్రాల గురించి చెప్పాడు, హిందువులు 7 చక్రాల గురించి చెప్పారు, ఇంకొకళ్ళు 13 చక్రాల గురించి చెప్పారు. అంటే కేంద్రీకృతం అయ్యేటువంటి స్థలాలు మీ శరీరంలో. ఇట్లా నీ లోపల ఉన్నటువంటి దాన్ని నువ్వు మార్చుకోవాలి. కానీ ఇక్కడ ఏది పనిచేస్తుంది? మనస్సే కారణం. మనసులో ఏమొస్తూ ఉంటాయి? నిరంతరాయంగా ఆలోచనలు వస్తూనే ఉంటాయి. నిరంతరాయంగా, నిరంతరాయంగా. అసలు దానికి విసుగు విరామం ఉండదు. మీరు గాఢ నిద్ర సమయంలో తప్ప మిగిలిన అన్ని సందర్భాల్లో మీ మనస్సు ఆలోచన చేస్తూనే ఉంటుంది, చేస్తూనే ఉంటుంది, చేస్తూనే ఉంటుంది. పసి పిల్లవాడి దగ్గర నుంచి ఆఖరి శ్వాస విడిచిపెట్టేదాకా ఈ ఆలోచనలు మీలో ఉంటూనే ఉంటున్నాయి. ఆకాశంలో మబ్బులు ఎలాగైతే ఉంటూ ఉంటాయో, ఒక్కోసారి దట్టంగా ఆకాశం అంతా అలుముకుంటాయి. ఆ గాలి వచ్చినప్పుడు ఆ మబ్బులు తొలుగుతూ వస్తాయి. మళ్ళీ మరో చోట ఆ మబ్బులు ఏర్పడుతూనే ఉంటాయి. అట్లాగే ఆలోచనలు కూడా ఒక మబ్బుల్లాంటివే. ప్రతి ఆలోచన ఎక్కడి నుండి వస్తుంది గమనించుకోండి. కేవలం బయట నుంచే వస్తుంది. బయట నుండి అంటే నా ఇల్లు, నేను, నా ఇల్లు, నా కుటుంబం, నా కుటుంబంలో ఉన్న వ్యక్తులు, నా పరిసరాల్లో ఉన్నటువంటి వ్యక్తులు, నేను చేసే వృత్తి వ్యాపారాదుల నుంచి ఏ ఒక్క ఆలోచనైనా తీసుకోండి, అది మీకు బయట నుండే వస్తుంది. అది గొప్ప ఆలోచన అని మీరు అనుకుంటున్నారు, అయినప్పటికీ కూడా అది కూడా బయట నుంచే వస్తుంది. ఇతరులకు హాని చేసే ఆలోచన అది కూడా బయట నుండే వస్తుంది. అతి చిన్న ఆలోచన బయట నుండే వస్తుంది. అతి పెద్ద ఆలోచన బయట నుండే వస్తుంది. మీ లోపల గురించి, ఆ లోపల ఉన్నటువంటి ఆలోచనలు కూడా అవి కూడా బయటవే. నా లోపల నుంచి వచ్చిందండి ఆలోచన అని చెప్పుకుంటాం, కానీ అది కూడా బయటదే. నీవు ఎక్కించుకున్నటువంటి ఆలోచనలే, నీ లోపలికి నువ్వు తీసుకున్నటువంటి ఆలోచనలే, లేదా బాహ్యంలో నువ్వు చూసినటువంటి మూవీ వలన, లేకపోతే నువ్వు చదివినటువంటి పుస్తకం వల్ల, నువ్వు విన్నటువంటి ఆడియోల వలన, నీ పంచ ఇంద్రియాల ద్వారా నువ్వు ఏదైతే తీసుకుంటున్నావో అవి అన్నీ కూడా బయట నుండి వస్తూ ఉన్నటువంటి ఆలోచనలే తప్ప నీ లోపల నుండి వచ్చేటువంటి ఆలోచనలు కాదు. అందుకే ఈ పుస్తకం అత్యద్భుతం అని నేను చెప్పేది. మనకి అన్నింటినీ తెలియచేసేస్తున్నాడు.
సకల సమాచారాన్ని ఇస్తున్నాడు. ఆ సమాచారంతో పాటు నిన్ను నీవు ఎలా మలుచుకోవాలో తెలియచేస్తూ ఉన్నటువంటి ప్రక్రియలు. మీరు సూత్రాన్ని అనుసరించండి, లేకపోతే లేదు. 112 సూత్రాల్లో మీకు నచ్చినటువంటి ఒక్క పద్ధతిని పట్టుకోండి. శ్వాస విశ్వానికి వారధి ఒక్క సూత్రాన్ని పట్టుకోండి. కానీ ఈ సకల సమాచారంలో ఉన్నటువంటి విషయాలను లోతుల్లోకి వెళ్ళి నా లోతుల్లో ఏదైతే ఉందో దాన్ని నేను సమూలంగా పెకలించి వేసుకోవాలి లేదా సమూలంగా మార్చి వేసుకోవాలి అనేటువంటి లక్ష్యం ఉంటేనే ఈ పుస్తకం యొక్క విశిష్టత. లేకపోతే ఒక్కసారి గాలికి వినేసి వదిలేస్తే ఏ మాత్రము ఉపయోగం లేదు. కాబట్టి ఇక్కడ లోపల ఆ చైతన్యాన్ని మనం చూడాలి అంటే, మనం ఆ లోపలికి త్రోయబడాలి అంటే, మనగ్గా మనం త్రోయబడాలి అంటే కొన్ని కిటుకులు అవసరం. కేంద్రానికి ఎప్పుడూ కూడా పరోక్ష వైఖరే ఉంటుంది. దానిని మీరు నేరుగా తటస్థమయ్యేటట్లుగా చేయలేరు, పరోక్షంగా ఉంటుంది. ఒక ఉదాహరణ తీసుకుందాం. ఒకటి చెప్తాట, ఆహా నేను క్రికెట్ ఆడాను, లేకపోతే కనుక బ్యాడ్మింటన్ ఆడాను, లేకపోతే మరో ఆట ఆడాను, అబ్బా ఏం కిక్కిచ్చిందిరా ఆట, అబ్బా సూపర్, అసలు ఆడుతూ ఉంటే ఉంది మజా అంటాడు. అంటే ఆ లోపల అతను ఒక సంతోషాన్ని పొందాడు. ఆ ఆట ఆడుతూ ఉన్నప్పుడు ఒక ఆనందాన్ని పొందాడు. ఇంకా చెప్పాలంటే అసలు ఎప్పుడు నేను అటువంటి ఎంజాయ్మెంట్ నేను పొందలేదండి అని చెప్తారు. అంటే ఆ ఎంజాయ్మెంట్ అంటే ఏంటి? ఆనందం. తనకిగా తాను వర్ణించలేనటువంటిది ఏదైతే ఉంటుందో, అంటే మాటల్లో వర్ణించలేనటువంటి ఆనందం ఏదైతే ఉంటుందో అదే బ్రహ్మానందం అంటాడు. ఏం చెప్తాడు? ఆ ఆట ఆడానండి, బా జీవితంలో మొట్టమొదటిసారిగా అటువంటి హ్యాపీనెస్ పొందానండి అంటాడు. ఇప్పుడు ఏం చేస్తారు? ఓహో వాడు వెళ్ళాడు కదా, వాడు అంత హ్యాపీని అనుభవించాడు కదా, ఆనందాన్ని అనుభవించాడు కదా, ఆ ఆట ఏదో నేను కూడా ఆడేస్తే ఆ ఆనందం వాడికంటే నేను ఇంకా ఎక్కువ పొందాలి అనుకుని వీడు ఆట ఆడటం మొదలు పెడతాడట. ఆట ఆడటం మొదలు పెడతాడు, ఆడుతూనే ఉంటాడు. వాడు ఏం చెప్పాడు? నేను ఆనందం, బ్రహ్మానందం, పరమానందాన్ని పొందేశాను అన్నాడు. కానీ ఇక్కడ మీకు మాత్రం అవేవి రావట్లే, ఏది రావట్లా, ఏదో ఆడుతున్నారు అంతే. ఆ క్రికెట్ ఇంకోటి మీరు ఎన్నుకున్న ఆట ఏదైతే ఉందో అది ఆడుతూ ఉన్నారు, ఆడుతూనే ఉన్నారు. కానీ మీకు ఆనందం రావట్లా. కారణం ఏంటి అంటే అక్కడ మీరు ప్రతిఫలాన్ని ఆశించి మీరు ఆ ఆట ఆడటం మొదలుపెట్టారు. కానీ మొట్టమొదటి ఆట ఆడిన వాడు ఏ ప్రతిఫలాన్ని ఆశించలేదు. ఏ ప్రతిఫలాన్ని ఆశించలేదు కాబట్టి అతను ఆ బ్రహ్మానందాన్ని పొందాడు. కానీ మీరు ప్రతిఫలాన్ని ఆశిస్తూ ఉన్నారు కాబట్టి మీకు అక్కడ ఆనందం రావట్లేదు. ఏ పనైనా చూడండి, మీరు ఫలితాన్ని ఆశించి గనక వెడితే మీకు భంగపాటు తప్పదు. అందుకోసమే ధ్యానం కూడా ధ్యానం ధ్యానం కోసమే చేయాలి అనేటువంటి ఒకానొక వాక్యం ఉంది చూడండి. ధ్యానం ధ్యానం కోసమే చేయాలి. ధ్యానం వలన నేను ఈ లాభాన్ని పొందాలి, ఆ లాభాన్ని పొందాలి అని గనక మీరు ఆశిస్తే అక్కడ మీకు రాదు. ధ్యానం చేస్తేనండి నాకు ఈ లాభం కలిగిందండి అని చెప్తారు. మీరేం చేస్తారు? ఓహో, నాకు కూడా అటువంటి లాభం కలగాలని చెప్పేసి మీరు ధ్యానం చేయడం మొదలు పెడతారు. కానీ అసలు అది మీకు రాదు. అప్పుడు ఏమనుకుంటారు? వాడేదో చెప్పాడు, వాడికి వచ్చిందంట, నాకు రాలేదు అని చెప్పి మీరు నిరాశకి నిస్పృహకి గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అందుచేతనే ఫలితం ఆశించకుండా ఆట ఆడితే ఆనందం వస్తుంది, ఏ ఒక్క పనైనా సరే. మరి ఫలితం ఆశించకుండా ఎలా ఉంటామండి జీవితంలో? నేను నెల మొత్తం కష్టపడి పనిచేసేది ఆ ఫస్ట్ తారీఖున వచ్చేటువంటి జీతం కోసమే కదా. ఎస్, చేరిన తర్వాత ప్రతి క్షణము ఆ వచ్చే జీతం మీద నీ దృష్టిని పెట్టి నువ్వు ఇక్కడ పనిచేస్తే నువ్వు సఫలీకృతుడివి కాలేవు. వస్తుంది, నువ్వు చేస్తూ వెళ్ళిపో, హృదయపూర్వకంగా పనిచేయి. ఎంత పని చేయాలో అంత పనిని నువ్వు నిస్వార్థంగా చేయి. అప్పుడు మీ బాస్ నిన్ను పిలిచి నీకు ఒక ఇంక్రిమెంట్ అందరికీ ఇస్తూ ఉంటే నీకు డబుల్ ఇంక్రిమెంట్ అనేది ఇస్తాడు. కానీ ప్రతి క్షణము ఆ జీతం మీదనే నీవు దృష్టిని పెట్టుకుని నువ్వు చేస్తే కనుక ఫలితం రాదు. భగవద్గీత యొక్క సారాంశం కూడా ఇదే కదండి. ఫలితాన్ని ఆశించవద్దు. ఫలితాన్ని ఆశించకుండా నీవు పని చేస్తూ వెళ్ళు, ఫలితం దానంతట అదే వస్తుంది అని చెప్తాడు. అందుచేత ఎవరో ఒక ఆట ఆడితే నాకు సంతోషం వచ్చేసింది, ఆనందం వచ్చేసింది, బ్రహ్మానందం వచ్చేసింది అని మనం మొదలు పెడితే ఏది రాదు, కాళ్ళు నొప్పులు వస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అప్పటిదాకా వాడు బ్యాట్ పట్టుకోలేదు, లేకపోతే మరొకటి పట్టుకోలేదు. అప్పటికప్పుడే ఆ శరీరానికి శ్రమనిచ్చాడు. ఖచ్చితంగా ఇంటికి వెళ్ళి రోజు నిద్రపోయే నిద్ర కంటే ఇంకో 2 గంటలు అదనంగా నిద్రపోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. దాంతో మీరు దాన్ని విడిచిపెట్టేయాల్సి వస్తుంది.
ఇట్లాగే ఇంకొక ఉదాహరణ మనం తీసుకుందాం. సంగీతం వినటం వల్ల ఎవడో చెప్తాడు, అబ్బా చాలా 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 బాగుందండి, ఎంత బాగుందంటే అసలు ఆ పాట, అసలు ఆ రాగము, ఆ తాళము, ఆ రచించిన కవి సూపర్ అండి అంటాడు. మనం వింటాం. దేనికోసం వింటాం? వాడు చెప్పినటువంటి ఆ ఆనందానుభూతిని నేను కూడా అనుభవించేసేయాలి, జుర్రేసేయాలి, తాగేసేయాలి అని అనుకుని వీడు దాన్ని వినటం మొదలు పెడతాడు. వీడికి ఏమాత్రం ఫలితం రాదు. అసలు ఏముంది అందులో? ఆ కవి రచించిన పెద్దగా నాకేం కిక్కివ్వల, ఆ పాట అసలు ఆ రాగం ఏంటి, అసలు ఆ తాళం ఏంటి, ఏమీ బాగల. ఈ పాటకి గతంలో ఉన్నటువంటి ఈ పాట యొక్క రాగాన్ని జోడిస్తే చాలా బాగుంటుంది అనేటువంటి ఒకానొక మనస్సు మీకు రావచ్చు. కాబట్టి ఎవడో ఏదో చేస్తే నాకు పరమానందం వచ్చేసింది కాబట్టి ఆ ఆనందం కోసం నేను చేస్తాను అంటే నీకు ఫలితం రాదు. అందుచేత ఈ మనస్సు అంతా కూడా ఎలా ఉంటుంది అంటే ఈ ప్రక్రియ చేయటంతోనే సంబంధించి ఉంటుంది. ఫలితం కోసం కాదు, ఫలితాన్ని ఆశించటమే అడ్డంకి. ఫలితాన్ని ఆశించటమే అడ్డంకి. ఫలితం లేకుండా నీవు పనిచేస్తూ రావాలి. ఆ పనిచేస్తూ వస్తూ ఉన్నప్పుడే మీకు అన్ని ఫలితాలు వస్తాయి. ఓషో వద్దకు ఇలాగే వస్తూ ఉంటారు. ఏమండి, నా పొరుగింటి వాడు ధ్యానం చేస్తూ ఉన్నట్ట, ఆ ధ్యానంలో అతనికి అనారోగ్యం తగ్గిందంట, లేకపోతే ఇంకొక దివ్యమైనటువంటి దాన్ని ఏదో చూసేట, తన గత జన్మల్ని చూసుకున్నాడంట, లేకపోతే ఇంకొక ఫలితం వచ్చిందంట, ఎక్కడో ఆ దివ్యచక్షు ఉత్తేజితం అయిపోయిందంట, అది చూసేశాడంట. కాబట్టి నాకు కూడా అది కావాలండి, కానీ నేను ధ్యానం చేస్తూ ఉన్నాను, కానీ అతను చెప్పిన దాంట్లోంచి నాకు ఏ ఒక్కటి కూడా నాకు రాలేదండి, కాబట్టి ధ్యానం అనేది నిష్ప్రయోజనం అని చెప్తాడట. అప్పుడు ఓషో చెప్తాడట, అరే నువ్వు చేయవలసింది అతనికి ఏదో వచ్చిందని నీవు అదే రావాలని నీవు అనుకోవద్దు, ధ్యానం చెయ్యి. ధ్యానం చేసినప్పుడు నీకు ఏదైతే అవసరమో నీకు అది అందివ్వబడుతుంది. లేదా ఇప్పటి నీ యొక్క స్థితి, నీ యొక్క మానసిక స్థితి, లేదా నీ కర్మల యొక్క స్థితి, నీ జన్మల పరంపరల్లో వస్తూ ఉన్నటువంటి స్థితి ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి ఫలితాన్ని నీవు పొందుతావు. అంతే తప్ప నీవు ఇతరుల వైపు దృష్టి పెట్టి వాళ్ళకి ఏదో ఫలితం వచ్చింది కాబట్టి నాకు అదే ఫలితం రావాలి అనుకుంటే గనక రాదు. కాబట్టి నీవు ధ్యానాన్ని చేసుకుంటూ వెళ్ళు. ఏ కోరిక లేకుండా చేయి, ధ్యానం చేయి. ఏ ఫలితాన్ని ఆశించకుండా ధ్యానం చేయి. నీకు ఏది అవసరమో అది నీ దగ్గరకు రాబడుతుంది. ఇదే విషయం మనం భగవంతుని పట్ల కూడా అనుకుంటూ ఉంటాం. నాకు ఈ కోరిక తీరాలి, ఆ కోరిక తీరాలి అని మీరు ఒకానొక కండిషన్ని పెట్టుకుని ఆ భగవంతుని దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ కోరిక ఒక్కోసారి తీరుతోంది, ఒక్కోసారి తీరట్లేదు. తీరినప్పుడేమో భగవంతుడు నాకు మేలు చేశాడు, తీరనప్పుడేమో భగవంతుడు నా పట్ల నిర్దయగా ఉన్నాడు అనేటువంటి దాన్ని నువ్వు అనుకుంటూ వస్తూ ఉన్నావు. కానీ నీవు నిష్కామంగా కోరికే లేకుండా నీవు ఎప్పుడైతే పెడతావో అప్పుడు నీకు ఏది ఎప్పుడు ఎంత అవసరమో అంత నీకు ఇవ్వబడుతుంది. కాబట్టి ఫలితాన్ని ఆశించకుండా నీవు చేస్తూ రావాలి. ఇంకా మీరు పూర్తిగా ఇంకెక్కడో నిమగ్నమైనప్పుడు మనస్సు శూన్యమవుతుంది. ఆధ్యాత్మికత సంభవించటానికి ఏ ప్రత్యక్షమైనటువంటి ప్రక్రియ లేదు, ప్రత్యక్షమైనటువంటి ప్రక్రియ లేదు. కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటి అంటే, భౌతికం అభౌతికం ఈ ఇంద్రియాల ద్వారా చూసేది, బయటకి చూసేదంతా కూడా భౌతికమే అవుతుంది. నీ లోపలికి నీవు ప్రయాణిస్తే అది అభౌతికం అవుతుంది. ఇంద్రియాలకి స్వయంగా పనిచేసేటువంటి శక్తి లేదు. అది ఆ లోపల ఉన్నటువంటి చైతన్యం ద్వారానే అది పనిచేయబడుతోంది. కాబట్టి నీవు నిష్కామమైనటువంటి కర్మను చెయ్యి, కోరికలు లేనటువంటి పనిచేయి, ఫలితాన్ని ఆశించకుండా పనిచేయి. అప్పుడు నీకు రావాల్సినటువంటిది అది వస్తుంది. మరి ఈ సూత్రంలో ఏదో ఒక వస్తువును ప్రేమగా చూడండి, ఇంకొక వస్తువు వైపు మరలవద్దు. ఇక్కడే వస్తువు మధ్యలో ఆశీర్వాదం అనే సూత్రానికి ఓషో మనకి ముందుగా అందించినటువంటి సమాచారం ఇది. ఈ ఎపిసోడ్ని మరి మనం ఇప్పటితో ముగించుకుందాం. మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో ఈ సూత్రానికి సంబంధించి అసలు ప్రేమ అంటే ఏమిటి, అసలైనటువంటి ప్రేమ అంటే ప్రేమ ద్వేషంలో ప్రేమ ఉంది. ఈ ప్రేమ ద్వేషాన్ని దాటినటువంటి ఆవలు ఉన్నటువంటిది ఒక ప్రేమ ఉంది. మరి ఈ ప్రేమనే అనుకుంటున్నాం. ప్రేమ అంటే ఏంటి, వ్యామోహం అంటే ఏంటి, ఈ రెండింటికి తేడా ఏంటి, మనిషి ఏ ప్రేమలో ఉంటున్నాడా వ్యామోహంలో ఉంటున్నాడా అనే ఒక అత్యద్భుతమైనటువంటి విషయాలను మీరు తెలుసుకోవాలి అంటే వచ్చే ఎపిసోడ్ వరకు మీరు ఆగవలసిందే. ఈ ఎపిసోడ్ని మనం ఇంతటితో ముగించుకుందాం. ధన్యవాదాలు.